T B T B లేదా క్షయవ్యాధి వచ్చిన వారిలో కనిపించే మొదటి లక్షణం దగ్గు. టీబీ వచ్చిన వారిలో దగ్గు ఒక్కటే లక్షణం కాదు, దగ్గుతో పాటు వేరే ఇతర లక్షణాలు కూడా ఉంటాయి. కానీ దగ్గుని ముఖ్యమైన లక్షణంగా భావిస్తారు. టీబీ అనేది మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులే అనే బ్యాక్టీరియా ద్వారా వ్యాపిస్తుంది. తుమ్మినప్పుడు లేదా దగ్గినప్పుడు వచ్చే డ్రాప్లెట్స్ నుండి ఒకరి నుండి మరొకరికి ఇది వ్యాపిస్తుంది. టీబీ వచ్చిన వ్యక్తి తెమడతో కూడిన దగ్గు ఉంటుంది. ఈ తెమడ యూజువల్గా ఎల్లో కానీ గ్రీనిష్ కలర్లో ఉంటుంది. కొన్ని సందర్భాలలో తెమడలో రక్తం కూడా కనిపించవచ్చును. దీనిని మనం డేంజర్ సైన్గా తీసుకోవాలి. స్పుటమ్ కల్చర్ లేదా తెమడ పరీక్ష చేయడం వలన వ్యాధి నిర్ధారణ చేయవచ్చు. దగ్గుతో పాటు ఉండే ఇంకో ముఖ్య లక్షణం ఫీవర్. ఇన్ఫెక్ట్ అయిన పేషెంట్స్లో యూజువల్గా లో గ్రేడ్ ఫీవర్ ఉంటుంది. మోస్ట్లీ ఇది రాత్రి సమయంలో ఎక్కువగా ఉంటుంది. ఈవినింగ్ రైజ్ ఆఫ్ టెంపరేచర్ కూడా ఒక ముఖ్య లక్షణంగా భావించవచ్చు. పేషెంట్స్లో కనిపించే ఇతర ముఖ్య లక్షణాల్లో ఒకటి లాస్ ఆఫ్ అపటైట్, అంటే పేషెంట్కి ఆకలి లేకపోవటం. లాస్ ఆఫ్ అపటైట్ని టీబీలో ఒక ముఖ్య లక్షణంగా భావించవచ్చు. దీనివల్ల పేషెంట్ విపరీతంగా బరువు తగ్గుతాడు. బరువు తగ్గడం కూడా టీబీ పేషెంట్లో ఒక ముఖ్య లక్షణంగా చెప్పవచ్చు. ఫీవర్ విషయానికి వస్తే రాత్రి చెమటలు ఎక్కువగా వస్తాయి. దీనివల్ల ఫీవర్ సడన్గా తగ్గిపోతున్నట్లు అనిపిస్తుంది. పేషెంట్ పడుకున్న బెడ్షీట్ అంతా స్వెట్తో తడిచిపోతుంది. లక్షణాలతో పాటు టీబీ వచ్చిన వ్యక్తిలో ముఖ్యంగా కనిపించేది బ్రెత్లెస్నెస్, ఊపిరి అందకపోవటం. టీబీ బ్యాక్టీరియా ముఖ్యంగా రెండు లంగ్స్ని ఇన్ఫెక్ట్ చేయటం వల్ల బ్రెత్లెస్నెస్ వస్తుంది.